ఆ కూడా సరే రక్త పోటు తగ్గడానికి రా ఏం పోటోనండి మా పేదోళ్ళు ఇంత తినడానికి ఎన్నో అవస్థలు పడతారు మీ పెద్దోళ్ళు ఏమో తిన్న తరగడానికి ఎన్ని పాటలు పడతారు ఏంటమ్మ ఎక్కుడు డైరీ ఫారం కొట్టులాగా నా కంటి ముందట మెక్కబోకరా ఆకలిగా ఉంది నాలుగు పీకేస్తుంది ఆకలి పట్టుకోవటానికి మంచి కట్ చెప్పన కథలు చెప్పడం నీకు అలవాటే కదా చెప్పు మరే అనగనగనగనగ ఒక ఊళ్ళో బాగా డబ్బున్న మారో ఒక ఆయన ఉన్నాడు ఆయనకి ఎంత సంపాదించినా తృప్తి లేదండి ఇది ఏదో నా కథలాగా ఉంది రా అబ్బా సెంటర్ లో చేంజ్లు ఉంటాయండి మధ్యలో బ్రేక్ లేకండి మీరు ఆయన పేరు అలెగ్జాండర్ అండి దేశాలు దేశాలు గెలిచిన తర్వాత చివరికి చచ్చిపోయేటప్పుడు ఒక చిన్న ఏమనే నేను చచ్చిపోయిన తర్వాత నన్ను పాతి పెట్టేటప్పుడు నా చేతులు పైచికి పెట్టి పాతి పెట్టమని ఆడటండి ప్రపంచాన్ని జయించిన అలెగ్జాండర్ పోతూ పోతూ వట్టి చేతులతోనే పోయాడని జనానికి తెలియడానికి అవును రే ఈ కథ నాకెందుకు చెబుతున్నట్టు ఎందుకంటే దాంతో తృప్తి పడక ఇంకా ఇంకా సంపాదించాలని ఉన్న ఒక్కగానొక్క కొడుకును జైలుపాలు చేసుకుని చెప్పు దెబ్బలు తిన్న మీ బుద్ధి రాలని జానోదం అయిపోయిందిరా ఇక మా నా చేతు బయట తినన్న మా ఆస్తులో సగం నీకు ఇచ్చేస్తా థ్యాంక్స్ అండి మీ ఒంట ఎన్ని ఉన్నా మీ మనసు మాత్రం అన్నండి నాకు ఎంత స్టోరీ చెప్పి ఆస్తులో సగం ఇస్తానన్నా అంటే మేధ పడతా కుక్కలాగా చెప్పు దెబ్బలు తిని ఉప్పు చేపల పడి ఉంటారు అనుకున్నావా చూస్తా ఉండరా ఈ గోతులో ఉండే వాళ్ళకి గోతులు తవ్పుతా ఏందింటావ్ చెప్పు ఇడ్లీ ఉందా బయో బయ్ ప్లేట్ అంతా మూడు రూపాయలు ఆకులో పెడతారా ప్లేట్లో పెడతారా ప్లేట్లో అది మామూలు ప్లేట్లో కాదు స్టీల్ ప్లేట్లో మంచినీళ్ళు కూడా ఇస్తాం ఫ్రీగా స్టీల్ గ్యాస్ లేవు అది చిదంబరం హోటల్ స్పెషాలిటీ ఆహా నీ మాట మీద నా నమ్మకమేంటి ఈ చిదంబరం మాట అంటే మాటే అంత పెద్ద మాట మీద నిలబడేవాడు అయితే ఇది ఈ కాయితం మీద సంతకం పెట్టవా ఏంటిది ప్రాముఖరైనటు ఎందుకు ఎందుకంటే కిరాణ నేను తినదు అటు నువ్వు డేట్మెక్కిత్తారు రా చిచ్ చి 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 చిచి మాటతో మా వంశంలోనే లేదురా అంత పెద్ద గొప్ప వచ్చితే సంతకం పెట్టువా పెట్టు పెట్టు తమ్ముట్ట పెట్టవా మనిషి మీద మనిషికి నమ్మకం ఉండాలిరా ఏదో సంతకం ఒక్కటే అంటే కూడు పెట్టండిరా బావా ఇప్పుడు నీ వశ్యం మీద నాకు నమ్మకం కుదిరింది బావ అది వెళ్ళి పదిహేను ప్లేట్ ఇడ్లీ పెట్రా పదిహేను ప్లేట్లు ఏ నువ్వు తిన్నాకే లేదు మా దొడ్లో గేదెలు కేటానికి చెత్త బాగుడు ఆ పెళ్లి ఇలా ఇలా మామూలు ప్లేట్లో తీసుకొస్తామో అందులో స్పూన్ లో తీసుకురా చేస్త తింటే మనకు అలవట్లేదు వెళ్ళి ఎలవా ఏడుగుతాడండి ఎలమండండి బాబు ఏం బాబు వాసి బేసిన ఎక్కడా చేతికే ఉంది మొత్తం నాకే చెప్ప చొక్కా దూరి చేసుకుని వెళ్ళు వాసి బేసిన ఎక్కడా అంటే చొక్కా దూసుకోమంటారు ఏంటి కాలే

ఒకటి ప్లేట్లు గ్లాసులు గోన్ సెంత నువ్వే కదా చెప్పావు ప్లేట్ ఇడ్లీ మూడు రూపాయలు అని ప్లేట్ కి నలభై రూపాయలు ఇచ్చాను ఐదు రూపాయలు టిప్ కొడుతుంది కదా ప్లేట్ ఇడ్లీ అంటే ప్లేట్ తో కలిపి కాదు నువ్వు ఇలాంటి లిటికేషన్ పెడతావు తెలిసి ఈ కాగితం మీద సంతకం కూడా తీసుకున్నాను ఈ కాగితం కోర్టులో వేసాను అనుకో నిన్ను తీసుకెళ్లి జైల్లో పెడతాను అప్పుడు మేము ఇతర జరగదు నేనెవరో చెప్పుకో చూద్దాం ఏడ్చినట్టుంది నిన్ను కడుపారా చూసుకుందాం ఇక్కడ పనులు చెప్పి నన్ను అసలు పట్టించుకోవేంటి ఎలా చూసుకుందామని కడుపారా చూసుకుందామని కడుపారా చూసుకుందామని కాదే కల్లారా చూసుకుందామని ఈ భాష తగలయ్యా ఏదోలే అమ్మాజీ అమ్మాజీ నువ్వు కారు టైర్ అయితే నేను నిన్ను అంటి పెట్టుకున్న ట్యూబ్ నే ఆ ట్యూబ్ కి ఎప్పుడో పంచే ఓ ఏంటే నువ్వు ఇట్టాగి అంటూ ఉండు మా అన్న ఎవరితో తాలు కట్టించేస్తాడు ఏంటి వాడు కట్టించేది పప్పులో ఉప్పు మెట్టడారు వెనక మీసాలు పెట్టినట్టు తింగరదవా వాడే తింగరదవు కాదు కాకపోతే నువ్వు తింగరదవా చాలు ఎవరు మా అన్న చాలా తెలివైనడు మా అయ్య నాకు రాసిన ఆస్తి అంతా తొక్కేద్దాం అనుకుంటున్నాడు తొక్కేయడానికి ఏమైనా యాక్సిడెంట్ అనుకున్నాడా అవును మీ బ్రదర్ నాకు ఏమాత్రం కట్టివ్వాలనుకున్నాడు సిగ్గు లేకపోతే సరే కట్నం అంటే కట్నం నన్ను చేసుకున్నాడు ఎదురు కట్నం ఇవ్వాలని మా అన్న రూల్ ఎక్కడ తెలుసా ఏంటి నిన్ను చేసుకోవడానికి ఎదురు కట్నం అవును నీ అన్నను బోల్ తాగొట్టించి టింకరింగ్ చేయించి పది పైసలు కట్నం ఇవ్వకుండా నిన్ను చేసుకోకపోతే నా పేరు అప్పాజే కాదు మాటలు కాదు చేతలు అయ్యారు ఆ పై జానడు కూడా పూర్తి చేస్తే మా స్నం సెట్ నోటికి నోటికొచ్చినట్టు కూయపోక సరే రక్త పోటు తగ్గడానికి రా ఏం ఫోటోనండి మా పేదోళ్ళు ఇంత తినడానికి ఎన్నో అవస్థలు పడతారు మీ పెద్దోళ్ళు ఏమో తిన్న తరగటానికి ఇన్ని పాటలు పడతారు ఏంటమ్మ ఎక్కుడు డైరీ ఫారం కొట్టులాగా నా కంటి ముందట మెక్కరా ఆకలిగా ఉంది నాలుగు పీకేస్తున్నాయి ఆకలి చెప్పనా కథలు చెప్పడం అలవాటే కదా చెప్పు మరే అనగనగా ఒక ఊళ్ళో బాగా డబ్బున్న మారో ఒక ఆయనకి ఎంత సంపాదించినా తృప్తి లేదండి ఇది ఏదో నా కథలాగా ఉందా అబ్బా సెంటర్లో చేంజ్లు ఉంటాయండి మధ్యలో బ్రేక్ లేకండి మీరు ఆయన పేరు అలెగ్జాండర్ అండి దేశాలు దేశాలు గెలిచిన తర్వాత చివరికి చచ్చిపోయేటప్పుడు ఒక చిన్న కోరిక కోరికండి నేను చచ్చిపోయిన తర్వాత నన్ను పాతి పెట్టేటప్పుడు నా చేతులు పైచికి పెట్టి పాతి పెట్టండి ప్రపంచాన్ని జయించిన అలెగ్జాండర్ పోతూ పోతూ వట్టి చేతులతోనే పోయాడని జనానికి తెలియడానికి అవును రే ఈ కథ నాకెందుకు చెబుతున్నట్టు ఎందుకంటే ఉన్న దాంతో తృప్తి పడక ఇంకా ఇంకా సంపాదించాలని ఉన్న ఒక్కగానొక్క కొడుకును జైలు పాలు చేసుకుని చెప్పు దెబ్బలు తిన్న మీ బుద్ధి మారాలని జ్ఞానోదం నా బయటలో సగం నీకు రాసిచ్చేస్తా థ్యాంక్స్ అండి మీ ఒంట రోగాలు ఉన్నా మీ మనసు మాత్రం వెళ్ళండి ఎందుకంటే నాకు ఎంత స్టోరీ చెప్పి ఆస్తులో సగం అంటే ఇస్తానో కుక్కలాగా చెప్పు దెబ్బలు తిని ఉప్పు చేపల పడి ఉంటారు అనుకున్నావా చూస్తా ఉండరా ఈ గోతులో ఉండే వాళ్ళకి గోతులు తొక్తా